తన కంపెనీని ఎలా నిలబెట్టాలి అని ఆలోచిస్తూ వాటి వైపు చిన్న చిన్నగా పావులు కదపటం మొదలుపెట్టారు. ఇక అక్షిత్ తను హాస్పిటల్లో పెట్టిన మనిషి ద్వారా ఇషిక చనిపోయిందన్న వార్త తెలుసుకుని ఎంతో సంతోషంగా డ్రింక్స్ మీద డ్రింక్స్ చేస్తూ హ్యాపీగా ఉన్నాడు. ఆ డ్రింక్ మత్తులో తన రూంలోకి అప్పుడే వచ్చిన నిషాను చూసి, వచ్చావా, నీకోసమే చూస్తున్నాను రా అంటూ తనని బలమ బలవంతంగా బెడ్ మీదకి తోయగానే నిషా ఉలిక్కిపడి, ఏం చేస్తున్నావు అక్షిత్, నేను నీ రూమ్ క్లీన్ చేయటానికి వచ్చాను అంతే అని అంది దూరంగా పడిన చీపిరిని చూపిస్తూ. దానికి వచ్చావు కానీ నాకు కావాల్సింది నాకిచ్చి వెళ్ళిపో అంటూ అక్షిత్ అదో రకంగా నిషా వైపు చూస్తుంటే అక్షిత్ ఏం చెయ్యాలనుకుంటున్నాడో అర్థం చేసుకున్న నిషా కళ్ళు పెద్దవి చేసి, నో అక్షిత్, నువ్విలా చేయటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఇప్పటికే జరిగింది తలుచుకొని బాధపడుతున్నాను, ఇంకా నన్ను నేను దిగజార్చుకోలేను, నన్ను ఇలా అయినా ఉండనివ్వు అని అంటున్న నిషా మాటలు పట్టించుకోకుండా తనని ఆక్రమించుకున్నాడు. తర్వాత రోజు ఎప్పుడో పది గంటలకి లేచిన అక్షిత్కి పక్కన నిషా ఏడుస్తూ ఉండటం గమనించి విసుగ్గా పైకి లేస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు? లేవటం లేవటమే నీ ఏడుపు మొహం చూపించి నా రోజుని నాశనం చెయ్యాలని అనుకుంటున్నావా అని అరిచాడు. నిషా కోపంగా అక్షిత్ చెంప మీద చాలా గట్టిగా కొట్టి, అమ్మాయికి ఇష్టం లేదని చెప్తుంటే పట్టించుకోకుండా బలవంతం చేస్తావా? ఇందుకేనేమో ఏ అమ్మాయి నీతో ఇంతవరకు ఫ్రెండ్షిప్ చేయలేదు, రిలేషన్ మెయింటైన్ చేయలేదు. ఛీ, నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది అని అనగానే అక్షిత్ కోపంగా కళ్ళు ఎర్రగా మార్చి నిషా చంప మీద ఈడ్చిపెట్టి కొట్టి, ఏంటే వాగుతున్నావు? నా ఒంటికి పనికొచ్చే పని మనిషివి నువ్వు తప్ప ఇక దేనికి పనికిరావు. కలలో కూడా అనుకోకు నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఆల్రెడీ డాడీ చెప్పాడు నీ జీవితం ఏంటి అని. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకుంటే నలుగురిలో నేను తలెత్తుకోగలనా? ఏదో ఒక హ్యాపీ మూడ్లో ఉండి నీతో ఎంజాయ్ చేశాను అంతే. దానికే ఏదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు. ఇంతకుముందు ఎన్నిసార్లు ఇలా చేయలేదు అని అరిచి నిషా ఇంకా ఏడుస్తూ అక్షిత్ని తిట్టకూడని తిట్టు తిట్టగానే అక్షిత్ ఆవేశంగా నిషా మీద తన బలం చూపిస్తూ జుట్టు పట్టుకుని ఈడ్చిపెట్టి కొట్టడంతో పాటు ఫోర్స్గా వదలటంతో తను వెళ్ళి గోడకి గుద్దుకొని అమ్మ అంటూ అలానే కిందకి పడిపోయింది. అక్షిత్ తనని పట్టించుకోకుండా వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. వచ్చిన తనకి నుదుటి మీద రక్తంతో స్పృహ లేకుండా కింద పడిపోయి ఉన్న నిషాని చూడగానే విసుగ్గా అనిపించి తనని లేపి బెడ్ మీద పడుకోబెట్టి దెబ్బకి ఫస్ట్ ఎయిడ్ చేసి, ఇలాంటి వాళ్ళందరూ నాకే ఎందుకు తగులుతారు, లేవటం లేవటమే దీని మొహం చూశాను, ఈరోజు ఎలా ఉంటుందో ఏమో అని విసుగ్గా అనుకుంటూ ఇవాన్ ఏడుపు చూడటానికి రెడీ అయి టీవీలో ఈ పాటికి ఇషిక చావు గురించి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి త్వరగా రెడీ అవుతూ ఉన్నాడు. తన రూమ్లోనే టీవీ ఆన్ చేసిన అక్షిత్కి యాక్సిడెంట్ న్యూస్ తప్ప ఇంకేం న్యూస్ తెలియకపోవటంతో బహుశా ఇంకా వాడు దానిని తన పెళ్ళాంగా చెప్పుకోలేదు కదా, అందుకే తను చనిపోయిన విషయం ఇంకా బయటికి వచ్చినట్టు లేదు. వీడు కూడా చచ్చాడా బ్రతికాడా అని అనుకుంటూ ఖచ్చితంగా చచ్చే ఉంటాడు, ఎంతైనా దాన్ని ప్రేమించాడు కదా అని తనలో తానే నవ్వుకుంటూ ఈ టైంని ఎంజాయ్ చెయ్యాలి అంటూ తన రూమ్లోనే ఉన్న ఆల్కహాల్ తీసుకొని ఒక పెగ్ చేసుకుని ఫిక్స్ చేసుకుంటూ హ్యాపీగా తాగుతున్నాడు. ఇంతలో నిషాకి మెలకువ రావటంతో తాగుతున్న అక్షిత్ని చూసి అసహ్యంగా ఒక చూపు విసిరి అక్షిత్తో చెప్పకుండానే కిందకి వెళ్ళిపోయింది. లేదంటే మళ్ళీ అక్షిత్ తల్లి కొడుతుందని తెలిసి. ఇక అక్షిత్ నాన్నగారికి తన కంపెనీ నిలబెట్టుకోవటానికి ఒక్క అవకాశం దొరకటంతో అదే అదృష్టంగా భావించి ఎలా అయినా తన ఇన్వెస్టర్ని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళని ఎలా అయినా తన కంపెనీలో ఉండేలా చేయాలని ఫిక్స్ అయ్యి వాళ్లతో మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే అక్కడ హాస్పిటల్లో ఇవాన్కి నిజే నిజం తెలియటం, ఆవేశంగా అక్షిత్ కోసం బయలుదేరటం జరిగింది. అక్షిత్ ఇంటికి చేరిన ఇవాన్ వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయనని చెప్పటంతో అసలే ఆవేశంలో ఉన్న ఇవాన్ అక్షిత్ ఇంటి గేట్ని రెండు ముక్కలు చేసి లోపలికి వెళ్ళి డైరెక్ట్గా గుమ్మం ఎదురుగా కార్ ఆపి లోపలికి అడుగు పెట్టడమే రేయ్ అని గట్టిగా అరిచాడు అక్షిత్ తండ్రి పేరుని. ఇవాన్ వాయిస్ వినటమే తన రూమ్లో పిక్స్ మీద పిక్స్ వేస్తూ ఆనందంలో హుషారుగా ఉన్న అక్షిత్ ఆఫీస్ రూమ్లో తన కంపెనీని నిలబెట్టడానికి ఏం చేయాలో ఆలోచిస్తూ ఉన్న అక్షిత్ తండ్రి ఇద్దరూ కంగారుగా బయటికి వచ్చారు. రావటం రావటమే ఇవాన్ ఆయన గుండెల మీద గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బ చాలా గట్టిగా తగలటంతో ఆయన ఎగిరి సోఫాలో పడి గుండె మీద చేయి పెట్టుకుని అమ్మ అంటూ అరుస్తే అప్పుడే కిచెన్లో నుంచి వచ్చిన నిషా అది చూసి కళ్ళు పెద్దవి చేసింది. తన రూమ్లో నుంచి వచ్చిన అక్షిత్ తల్లి, రే ఎవర్రా నువ్వు, నా మొగుడిని కొడుతున్నావు అని గుండెలు బాదుకుంటూ ముందుకు వస్తుంటే పైనుంచి మత్తులో తూగుతున్న అక్షిత్ ఇవాన్ని చూడటమే ఆవేశంగా నా డాడీని కొడతావా అంటూ తూగుతూ మెట్లు దిగుతూ పొరపాటున కాలు జారి మెట్టు పైనుంచి కింద వరకు దొర్లుకుంటూ వచ్చాడు. దెబ్బకి అక్షిత్ నుదురు గట్టిగా గాయపడితే అక్షిత్ తల్లి ఇటు అక్షిత్ అటు తన భర్త గాయాలు పాలవ్వటానికి ఎదురుగా ఉన్న ఇవాన్ కారణమని అనుకుని, రేయ్ ముందు నువ్వు బయటికి పోరా, నీలాంటి వాడికి నా ఇంట్లో స్థానం లేదు అని ఏడుస్తూ వెళ్ళి అక్షిత్ని లేపుతుంటే అక్కడ ఇక్కడ అక్షిత్ నాన్నగారి గుండె పట్టుకొని విలవిలలాడుతూ ఉన్నారు. ఆయన అయినా కూడా ఇవాన్లో కొంచెం కూడా జాలి కనిపించలేదు. పైగా ఎంత కోపం కనిపిస్తుందంటే నరాలు ఉబ్బి కనిపిస్తున్నాయి ఎర్రగా ఆయన ఫేస్లో.
అది చూసి నిషా ఎవడో చచ్చాడు అనుకుని ఫిక్స్ అయ్యింది. తను వెనక్కి తప్పుకుంది సైలెంట్గా. ఇంతలో ఇవాన్ కోపంగా అక్షిత్ తండ్రి దగ్గరికి వెళ్ళి ఒక కాలిని ఆయన పక్కన పెట్టి ఆయన మొహంలో మొహం పెట్టి, ఎంత ధైర్యం ఉంటే నా వైఫ్కి యాక్సిడెంట్ చేస్తావు అని బేస్ వాయిస్లో అడిగాడు. దెబ్బకి ఆయన భయపడిపోయి కష్టంగా నోరు తెరిచి, అసలు ఏం చేస్తున్నావు ఇవాన్, నువ్వు ఎందుకు నన్ను కొడుతున్నావు అని అడిగితే, నీ కార్తో నా భార్యని యాక్సిడెంట్ చేసి ఏమీ పట్టనట్టు వెళ్ళిపోయావు కదరా, అందుకే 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 ఈ దెబ్బ, ఇంతటితో ఆగను అని అంటుంటే అక్షిత్ నాన్నగారు కొంచెం తేరుకొని, లేదు లేదు, నేను అసలు త్రీ ఫోర్ డేస్ నుంచి ఇంటి నుంచి బయటికి వచ్చిందే లేదు, జరిగిన అవమానం చాలదా మళ్ళీ బయటికి వచ్చి అందరిలో నవ్వుల పాలు కావటానికి, అందుకే ఇంట్లోనే ఉండిపోయాము, మాలో ఎవరం రాలేదు అని అన్నారు. ఆయన మాటలకి ఇవాన్ వెటకారంగా నవ్వుతూ, అయితే మీ ఇంట్లో ఉన్న దెయ్యం వచ్చి మీ కార్ తీసుకుని వచ్చి నా ఇషికకి యాక్సిడెంట్ చేసిందా అని అంటున్నప్పుడే అక్షిత్ అమ్మగారు లేవటం వలన, యాక్సిడెంట్ చేసింది నా డాడీ కాదురా, నేను నేను యాక్సిడెంట్ చేసింది, దానిని చంపేద్దామని ఫిక్స్ అయ్యే ఇదంతా చేశాను, నేను అనుకున్నట్టే అది చచ్చింది, ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది అని నొప్పి దెబ్బకి కొంచెం మత్తు తగ్గటంతో గట్టిగా నవ్వుతూ అన్నాడు అక్షిత్. అక్షిత్ మాటలకి ఆవేశం రెండింతలు అయిన ఇవాన్ పెద్ద పెద్ద అడుగులతో అక్షిత్ని చేరి తనని పట్టుకొని ఉన్న అక్షిత్ అమ్మగారిని దూరంగా తోసి జుట్టు పట్టుకొని పైకి లేపి ఎడాపెడా మొహం మీద పిడిగుద్దులు గుద్దుతూ, ఎంత ధైర్యం ఉంటే నా భార్యకే యాక్సిడెంట్ చేస్తావురా, పైగా చంపాలని చూస్తావా, నీ చావు నా చేతుల్లో రాసి పెట్టుంది, అందుకే ఇంతకి తెగించావు అని అక్షిత్ని తీసుకువెళ్ళి అక్షిత్ నాన్నగారి ఎదురుగా ఉన్న టీపాయ్ టేబుల్ మీద తన తల పగలగొట్టాడు. అయినా ఇవాన్లో కోపం తగ్గలేదు. నా భార్యని హాస్పిటల్ వరకు తీసుకువెళ్ళిన నువ్వు ఇలా సంతోషంగా ఉండటం నేను చూడలేను, అందుకే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి నిన్ను అని గట్టిగా అరుస్తూ ఉంటే అక్షిత్ తల్లి ఏడుస్తూ, నీకు దండం పెడతాను బాబు, నా కొడుకుని వదిలేయ్, వాడు అమాయకుడు, ఏదో తెలిసి తెలియక తప్పు చేశాడు అని బ్రతిమలాడారు. వీడేమైనా పాలు తాగే బాలబొప్ప తెలిసి తెలియక తప్పు చేయటానికి? ఇప్పటి వరకు వీడు చేసిందంతా భరించింది కేవలం నా కంపెనీ వరకు మాత్రమే వచ్చాడని, కానీ నా పర్సనల్స్లో దూరి నా ప్రాణాన్ని నా నుంచి దూరం చేస్తుంటే గాజులు తొడుక్కొని కూర్చుంటాను అనుకున్నారా అని గర్జించాడు ఇవాన్. ఆ గర్జనకి వెనక్కి అడుగు వేసిన అక్షిత్ తల్లిని చూసి నవ్వుకుంటూ, ఇలానే భయం మెయింటైన్ చెయ్యండి, ఇక మీ కొడుకు మీద ఆశలు కూడా వదిలేసుకోండి అని కొంచెం తేరుకున్న అక్షిత్ తండ్రి వైపు చూస్తూ, కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసుకోలేని వెధవ తండ్రివి నువ్వు ఒక తండ్రివే అని అసహ్యంగా చూస్తూ అక్షిత్ని ఈడ్చుకొని మరి గుమ్మం బయటికి తీసుకువెళ్తే వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళారు అక్షిత్ అమ్మగారు నాన్నగారు. లైవ్లో ఇవాన్ శాడిజం చూస్తున్న గోపి మాత్రం షాక్తో బిగుసుకుపోయి ఎక్కడ ఉన్నవాడు అక్కడే నిలబడిపోయాడు. ఇక నిషా మాత్రం అక్షిత్ని ఇవాన్ ఏం చేస్తాడోనన్న ఎగ్జైట్మెంట్తో బయటికి వచ్చింది. బయటికి తీసుకువెళ్ళిన ఇవాన్ అక్షిత్ని ఏం చెయ్యాలని బాగా ఆలోచించి ఇదే కరెక్ట్ అనుకుంటూ అక్షిత్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికి వచ్చే దారి మధ్యలో పడుకోబెట్టగానే అక్షిత్ అమ్మగారు గుండెలు బాదుకుంటుంటే అక్షిత్ నాన్నగారు ఏడుస్తూ రే అక్షిత్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఆలోపే కార్ స్టార్ట్ చేసిన ఇవాన్ అక్షిత్ నాన్నగారిని పట్టుకోకుండా కార్ ఫుల్ రైస్లో పెట్టి స్పీడ్గా తీసుకువెళ్తూ గట్టిగా హారన్ కొట్టగానే వెనక్కి తిరిగిన అక్షిత్ తండ్రికి తనకి జస్ట్ ఐదు అడుగుల దూరంలో ఉన్న కార్ని చూసి గుండె ఆగినంత పని ఈ దగ్గరికి వస్తున్న కార్ నుంచి తప్పించుకోవటానికి పక్కకి దూకితే ఇవాన్ కార్ డైరెక్ట్గా అక్షిత్ మీద నుంచి వెళ్ళిపోయింది. Next update promo. Hospital నుంచి ఇంటికి వచ్చిన ఇషిక ఇవాన్ రూమ్లోకి వెళ్ళనని అడిగింది. కింద రూమ్లోనే ఉంటానని చెప్పటంతో ఇవాన్ సరే అని చెప్పి ఇషిక థింగ్స్ మొత్తం కింద రూమ్లోకి చేంజ్ చేశాడు సైలెంట్గా. Thank you for listening and please like, share, comment and subscribe.